నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. తిరుమల శ్రీవారికి అత్యంత ఇష్టమైన ప్రసాదం ఏదైనా ఉందా అంటే అది తిరుమల లడ్డు. స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తయారు చేసి స్వామివారికి నివేదిస్తారు. స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం కాబట్టి దాన్ని స్వామివారి భక్తులు కూడా, శ్రీవారి భక్తులు కూడా పరమ పవిత్రంగా భావించి కళ్ళకద్దుకుని మరీ తింటారు. గోవిందా గోవిందా అని మనసులో తలుచుకుంటూ తింటారు. మరి అలాంటి లడ్డు కల్తీకి గురైంది అంటే అసలు శ్రీవారి మనోభావాలు ఎలా ఎలా ఉంటాయి, శ్రీవారి భక్తుల మనోభావాలు ఎలా ఉంటాయి? భక్తుల మనోభావాలు అయితే ఖచ్చితంగా దెబ్బతిన్నాయి. మరి శ్రీవారి మనోభావాలు ఏంటి, ఆయన ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది మాత్రం అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే శ్రీవారి కొండకి సంబంధించి కానీ, శ్రీవారి ఆలయానికి సంబంధించి కానీ, శ్రీవారి హుండీకి సంబంధించి కానీ, శ్రీవారి భక్తులకి సంబంధించి కానీ ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శ్రీవారు మాత్రం చాలా సీవియర్ యాక్షన్ తీసుకుంటారు అని చెప్పేసి అనాది నుంచి ఎంతోమంది చెప్తూ వస్తున్నారు. కొన్ని ఘటనలు కూడా మనం చూసాం. శ్రీవారి విషయంలో చెడుగా ప్రవర్తించిన వాళ్ళు, లేకపోతే శ్రీవారి ఆలయం విషయంలో అపచారం చేసిన వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, అసలు కొంతమంది ఏమైపోయారు అనేది కూడా మనం ప్రత్యక్షంగా మన కళ్ళతోటి మనం చూసిన ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. వాటి గురించి డిస్కస్ చేసుకుంటూ పోతే మనకి ఈ వీడియో చేసే టైం కూడా సరిపోదు, గంటలు గంటలు కావాలి. సో అలాంటి ఉదంతాలు ఉంటాయి అన్నమాట. సో అయితే ప్రస్తుతానికి మనం ఒక విషయం గురించి అయితే క్లియర్గా మాట్లాడుకోవాలి. తిరుమల శ్రీవారి లడ్డు తయారీ విషయంలో నెయ్యి ఏదైతే ఉంటుందో ఆవు నెయ్యి, ఆ ఆవు నెయ్యి విషయంలో కల్తీ జరిగింది అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు టైంలో చంద్రబాబు ఒక నివేదికని తీసుకొచ్చి పెట్టారు. ఆ నివేదికలో ఎన్డీడీబీ ఇచ్చిన నివేదికలో ఏముంది అనేది గనక చూస్తే ఇక్కడ butyric acid C four zero అని అంటారు దీన్ని, సైంటిఫిక్ నేమ్. సో ఇది ఎంత ఉంది, zero point five zero zero point zero five zero ఉంది. అంటే బ్యూటరిక్ యాసిడ్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది, దేంట్లో ఉంటుంది, బటర్లో ఉంటుంది, అంటే వెన్నలో ఉంటుంది. అంటే వెన్నలో ఉండాల్సిన బ్యూటరిక్ యాసిడ్ సున్నా పాయింట్ సున్నా ఐదు సున్నా ఉంది అంటే అంటే అసలు అది వెన్నే కాదు అని అర్థం. అంటే ఆ వెన్న నుంచి తీయంది నెయ్యే కాదు. సో ఇక్కడ ఒక విషయం తేటతెల్లమైంది. ఏంటి, ఇప్పుడు తాజాగా సిబిఐ ఒక రిపోర్ట్ ఇచ్చింది కదా, ఆ రిపోర్ట్లో అసలు చుక్క పాలువాడలేదు, కేజీ వెన్న లేదు, కానీ అరవై నాలుగు లక్షల కిలోల నెయ్యిని తీ ఉత్పత్తి చేసి టీటీడీకి సప్లై చేశారు అని చెప్పేసి ఒక నివేదిక ఇచ్చింది కదా. మరి దానికి దీనికి టాలీ అయిందా లేదా, ఈ ఒక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి లారిక్ యాసిడ్. ఇది చూడండి, lauric acid twelve point six six three percent. Lauric acid అనేది దేంట్లో ఉంటుంది, కొబ్బరికి సంబంధించిన పదార్థాల్లో ఉంటుంది. కొబ్బరి నూనెలో కావచ్చు, ఎండు కొబ్బరిలో కావచ్చు, ఇలాగా లారిక్ యాసిడ్ అనేది ఉంటుంది. అది మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టీటీడీకి సప్లై చేసిన నెయ్యిలో ఎలా బయటపడింది?
Twelve point six six three percentage అనేది ఎందుకుంది? కానీ ఉండొచ్చు. ఎలా ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు? లారిక్ యాసిడ్ పర్సంటేజ్ అనేది ఒకటి పాయింట్ ఐదు సున్నా నుంచి నాలుగు పాయింట్ సున్నా సున్నా వరకు ఉండొచ్చు. అది కూడా ఎందుకు ఉండొచ్చు? ఒకవేళ మనం తిరుమల శ్రీవారి ఆలయానికి పంపిస్తున్న నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యిని ఆవు పాల నుంచి తీస్తాం కదా, ఆవులన్నిటికీ కూడా ఎండు కొబ్బరి చెక్కో లేకపోతే ఎండు కొబ్బరి పిట్టు, అంటే కొబ్బరి నూ కొబ్బరి నుంచి ఎండు కొబ్బరి నుంచి నూనె తీసేసిన తర్వాత పిట్టు ఉంటుంది కదా, ఆ పిట్టు జంతువులకు పెడతారు, ఆవులకి, గేదెలకి, ఎడ్లకి పెడతారు. సో మరి అలా పెట్టినప్పుడు ఆవులు తింటే ఆ ఆవు పాల నుంచి నెయ్యిని తీసినప్పుడు దాన్ని పరీక్షిస్తే ఒకటి పాయింట్ ఐదు సున్నా నుంచి నాలుగు పాయింట్ సున్నా వరకు మాత్రమే ఉండాలి. కానీ ఇక్కడ ఎంత ఉంది? పన్నెండు పాయింట్ ఆరు ఆరు మూడు శాతం ఉంది. అంటే ఇక్కడ కల్తీ జరిగింది అని తేట తెల్లమైపోయింది. కానీ ఇక్కడ కూడా ఇంకొక అనుమానం ఉంది. ఆ అనుమానం ఏంటి? అసలు కిలో కొబ్బరి నూనె రేట్ ఎంత? సుమారుగా మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. కానీ కిలో నెయ్యి వీళ్ళు ఎంత పెట్టి కొన్నామని చెప్పారు? మూడు వందల పంతొమ్మిది రూపాయలు. మూడు ఒకటి తొమ్మిది, నేను మళ్ళీ రిపీటెడ్గా చెప్తున్నాను, మూడు ఒకటి తొమ్మిది అంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలు పెట్టి కొన్నామని చెప్పేసి గతంలో వైసీపీ హయాంలో మూడు వందల పంతొమ్మిది రూపాయలకు కొన్నామని చెప్పేసి టీటీడీ చైర్మన్లు చెప్పారు. సో మరి లాభం ఉంటుందా? మూడు వందల యాభై రూపాయలు పెట్టి కొని నెయ్యి అంటే కొబ్బరి నూనె పెట్టి తిరుమల శ్రీవారి ప్రసాదం తయారు చేశారని కాసేపు అనుకుందాం. ఎందుకంటే కేరళలో కొబ్బరి నూనెతో తయారు చేసిన పదార్థాలే తింటారు కాబట్టి మరి ఇక్కడ కొబ్బరి నూనె వాడినా తప్పులేదు అనని వైసీపీ వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేసినా కానీ అది లాభదాయకం కాదు కదా. లాభదాయకం కాని దాన్ని వైసీపీ వాళ్ళు ఎలా రన్ చేస్తారు? కాబట్టి ఇక్కడ క్వశ్చనే లేదు. సో నెక్స్ట్ వన్ అంటే ఇక్కడ కల్తీ జరిగింది అనే విషయం క్లియర్గా అర్థమైపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి చూస్తే మనకి ఆశ్చర్యం కలిగించే అంశం పమిటిక్ యాసిడ్. ఇది ఎంత ఉంది? వైసీపీ హయాంలో ఏదైతే ఆవు నెయ్యిని సప్లై చేశారో ఆ నెయ్యిలో, ఆవు నెయ్యిలో నలభై శాతం ఒకటి ఎనిమిది తొమ్మిది పమిటిక్ యాసిడ్ ఉంది. అసలు ఈ పమిటిక్ యాసిడ్ అనే దాన్ని ఉండ అంటే నెయ్యిలో నలభై శా నలభై పాయింట్ ఒకటి ఎనిమిది తొమ్మిది శాతం మనం చూస్తామా అని అంటే చూస్తాం. అది ఏ నెయ్యిలో చూస్తాం? మన ఇంట్లో మనం తయారు చేసుకునే నెయ్యిలో మాత్రమే చూస్తాం నలభై శాతం అనేది పమిటిక్ యాసిడ్ పర్సంటేజ్. కానీ డైరీ ఫాముల్లో నుంచి తెచ్చే నెయ్యిలో అది చూడము, చూడటానికి వీలుండదు కూడా. నలభై శాతం అయితే ఉండదు. ఎందుకని అంటే మన ఇంట్లో నెయ్యి నెయ్యి ఎలా తయారు చేస్తామంటే పాలని వేడి చేసి ఆ పాలు ఆరిన తర్వాత తోడు పెట్టి, పెరుగుతో తోడు పెట్టి, ఆ పెరుగు తోడుకున్న తర్వాత పైన మేగడని తీసి మేగడని చిలికిన తర్వాత వెన్నపూస వస్తుంది. ఆ వెన్నపూసని కరిగిస్తే నెయ్యి వస్తుంది. అలాంటి నెయ్యిలో మాత్రమే నలభై పాయింట్ ఒకటి ఎనిమిది తొమ్మిది పమిటిక్ యాసిడ్ పర్సంటేజ్ అనేది ఉంటుంది. కానీ డైరీ ఫాముల్లో అది కంప్లీట్గా డిఫరెంట్. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే నెయ్యి ఉత్పత్తి చేసే ప్రాసెస్ పచ్చి పాల నుంచి నెయ్యిని వెన్న తీస్తారు.
పచ్చిపాలని వేడి చేయరు, పచ్చిపాలను అలాగే ఉంచి దాంట్లో నుంచి వెన్నని తీస్తారు. సో వెన్నని తీసి ఆ వెన్నని కరిగించి నెయ్యి చేస్తారు. సో అప్పుడు దాంట్లో పమిటిక్ యాసిడ్ నలభై శాతం ఉండదు, ఏ ఇరవై రెండు నుంచో ఇరవై ఐదు శాతమో ఉంటుంది, ఎందుకంటే అది ఆవు పాలది కాబట్టి. అదే గేదె పాలైతే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది పర్సెంట్ వరకు పమిటిక్ యాసిడ్ ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే ఏంటి, వైసీపీ హయాంలో సప్లై చేసిన నెయ్యిలో నలభై శాతం పమిటిక్ యాసిడ్ ఉంది. అంటే అర్థమైపోతుంది ఇక్కడ ఏదో గోల్మాల్ జరిగింది అని చెప్పేసి, ఇక్కడ ఏదో ఫ్యాట్ కలిపారు అని చెప్పేసి అర్థమైపోతుంది. అంటే వైసీపీ హయాంలో టీటీడీకి నెయ్యి సప్లై చేసింది ఎవరు? బోలేబాబా డైరీ. ఈ బోలేబాబా డైరీ ఎక్కడ ఉంటుంది? ఉత్తరాఖండ్లో ఉంటుంది. ఉత్తరాఖండ్లో మనకి ఎక్కువగా అక్కడ వాళ్ళు సప్లై చేసేది ఏంటి? బీఫ్ బీఫ్ అలాగే పంది కొవ్వుని కూడా వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు ఉత్తరాఖండ్లో. సో మరి అలాంటప్పుడు దీంట్లో కలిసే ఉంటుంది అనే అనుమానాన్ని గతంలో సీఎం చంద్రబాబు వ్యక్తం చేసినప్పుడు మరి దాంట్లో విచారణ జరిపి నిజానిజాలు తెలుసుకోవాలని అనుకోవాలి. కానీ ఎందుకని చాలామంది హిందువుల ముసుగులో ఉన్న వైసీపీ ప్రో అభిమానులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే పెద్ద మనుషులు కూడా, ఉండవల్లి లాంటి పెద్ద మనుషులు కూడా దీన్ని ఎందుకు వ్యతిరేకించారు, ఎందుకు దూషించారు? వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళని, కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళని ఎందుకు వత్తాసు పలికారు, వాళ్ళకి ఎందుకు వత్తాసు పలికారు? ఈ విషయంలో వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా ఆధారాలు కనిపిస్తున్నాయి. అంటే జంతువుల కొవ్వు కూడా కలిసే అవకాశం ఉంది అని చెప్పేసి మనకి కొంత అనుమానాన్ని రేకెత్తిస్తోంది. సో కాబట్టి దీని మీద లోతుగా విచారణ జరిపించాలని చెప్పేసి వాళ్లే సిబిఐని, కేంద్ర ప్రభుత్వాన్ని ఇంకా ఒత్తిడి తీసుకురావాల్సి ఉంది. ఎందుకంటే గతంలో ఉండవల్లి అరుణ్ కుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని వాళ్ళు అలాంటి పనులు చేస్తారంటే నాకు నమ్మకంగా లేదన్నారు. మరి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తోంది, ఇక్కడ ఆధారాలతో సహా కనిపిస్తోంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే నెయ్యిని ఉత్పత్తి చేసిందో అరవై నాలుగు లక్షల కిలోల నెయ్యి కొన్నదో బోలేబాబా నుంచి, బోలేబాబా డైరీ నుంచి అరవై నాలుగు లక్షల కిలో నెయ్యి కేవలం ఒక లీటర్ పాలు కొనలేదు, ఒక కేజీ వెన్నపూస కొనలేదు, కానీ అరవై నాలుగు లక్షల కిలోల నెయ్యి ఉత్పత్తి అయింది అంటే ఎలా చేశారు అనే విషయాన్ని ఇప్పుడు ఆ పెద్ద మనుషులు కూడా ప్రశ్నించాలి కదా వైసీపీని. ఎలా కొన్నారయ్యా మీరు, వాళ్ళు ఎలా ఉత్పత్తి చేస్తున్నారనేది చెక్ చేసుకోకుండా అని చెప్పేసి వీళ్ళు కూడా ప్రశ్నించాలి. సో ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను మీకు క్లియర్గా చెప్పదలుచుకున్నాను. మీలో చాలామందికి తెలిసిన వాళ్ళకి కెమికల్ ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళని అడగండి, డైరీ ఫాముల్లో ఉత్పత్తి అయిన నెయ్యిలో పమిటిక్ యాసిడ్ పర్సంటేజ్ నలభై పర్సెంటేజ్ ఉంటుందా అని చెప్పేసి. అలాగే మీకు కూడా కొన్ని అనుమానాలు ఉండుండొచ్చు.
మనకి బోలేబాబా డైరీని పక్కన పెడితే ఇక్కడ ఏపీలోను, తెలంగాణలోను, పక్కనే ఉన్న కర్ణాటకలోను, ఇటు పక్కన ఉన్న మహారాష్ట్రలోను డైరీ ఫార్మ్స్ ఉన్నాయి. మరి అక్కడ కూడా నెయ్యి ఉత్పత్తి అవుతుంది కదా, ఆ నెయ్యిని తీసుకొచ్చి మీకు తెలిసిన వాళ్ళతోటి పరీక్ష చేయించండి. పమిటిక్ యాసిడ్ పర్సంటేజ్ నలభై పాయింట్ ఒకటి ఎనిమిది సున్నా ఉంటుందా? అలాగే ఇక్కడ చూస్తే మనకి బ్యూటరిక్ యాసిడ్ అసలు జీరో పర్సంటేజ్ ఉంటుందా? ఎంతో కొంత బ్యూటరిక్ యాసిడ్ అనేది కనిపించాలి కదా, పర్సంటేజ్ కనిపించాలి కదా, ఎంతైనా ఉండాల్సిందే. ఎందుకంటే బటర్ నుంచే నెయ్యి రావాలి కాబట్టి అప్పుడు బ్యూటరిక్ యాసిడ్ అనేది ఉండి తీరాలి కదా. కానీ సున్నా పర్సెంట్ అనేది ఎలా ఉంది? అసలు ఇది ఎలా సాధ్యమైంది సున్నా పర్సంటేజ్ అనేది? అలాగే లారిక్ యాసిడ్, అసలు కొబ్బరికి సంబంధించిన పర్సంటేజ్ ఎందుకు ఉంటుంది? నెయ్యిలో కొబ్బరికి సంబంధించిన పర్సంటేజ్ ఉంటుందా? కొబ్బరికి సంబంధించిన అవశేషాలు ఉండొచ్చా నెయ్యిలో? ఉన్నా కానీ ఒక రెండు శాతమో లేకపోతే నాలుగు శాతమో ఉండాలి. కానీ పన్నెండు శాతం ఎందుకు ఉంటుంది అంటే అది కల్తీ కలిసినట్టా కాదా? అలాగే పమిటిక్ యాసిడ్ నలభై శాతం ఉండొచ్చా? ఎందుకు ఉంటుంది? ఒకవేళ ఉన్నా కానీ అది ఎంత ఉండాలి? ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు శాతం ఆవు పాలు కాబట్టి. కానీ నలభై శాతం ఎందుకుంది? నలభై శాతం ఉందంటే మిగతా పన్నెండు శాతం నుంచి పదిహేను శాతం వరకు ఏం కలిసినట్టు? ఏ కల్తీ కలిసినట్టు? ఆ కొవ్వు శాతంలో ఏమున్నట్టు? నెయ్యికి బదులు ఏం కలిసినట్టు? నెయ్యి కాకుండా ఏమున్నట్టు? సో దీని అన్నిటి మీద కూడా లోతుగా విచారణ జరిపించాల్సిన అవసరం అటు కేంద్ర ప్రభుత్వానికి, సిబిఐకి, అలాగే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా గురుతరమైన బాధ్యత ఉంది. సో కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో కరుణాకర్ రెడ్డి ఆయన తిరుమల శ్రీవారి కొండ మీదకు వెళ్ళి తడిబట్టలతో హారతిచ్చి ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి, నేను గనక తప్పు చేసుంటే, నా హయాంలో తప్పు జరిగి ఉంటే, నెయ్యిలో కల్తీ కలిసి ఉంటే నా కుటుంబం నాశనం అయిపోవాలి అని చెప్పేసి మొక్కాడు. ఇక వైవి సుబ్బారెడ్డి అయితే అలాంటి మొక్కులు మొక్కటం, ప్రమాణాలు చేయటం చేయలేదనుకోండి, కానీ కరుణాకర్ రెడ్డి మాత్రం పెద్ద పెద్ద ప్రమాణాలే చేశాడు. మరి తిరుమల శ్రీవారు ఎప్పుడుకి కళ్ళు తెరుస్తారా, అసలు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారా అని చెప్పేసి తిరుమల శ్రీవారి భక్తులంతా కూడా వెయిట్ చేస్తున్నారు. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది వెయిట్ చేయక తప్పదు. కానీ గతంలో ఏదైతే చంద్రబాబుని వ్యతిరేకించారో ఎన్డీడీబీ రిపోర్టు ఎన్డీడీబీ రిపోర్టు విషయంలో అప్పుడు అంతా వ్యతిరేకించారు చంద్రబాబుని. కానీ ఇప్పుడు తాజాగా వచ్చిన రిపోర్ట్ ఏదైతే సిబిఐ రిపోర్ట్ ఇచ్చిందో అస్సలు కేజీ వెన్న వాడలేదు, లీటర్ పాలు కొనలేదు, కానీ అరవై నాలుగు లక్షల కిలోల నెయ్యి.
ఎలా వచ్చింది? కెమికల్స్ వాడారా, కల్తీ కలిపారా, ఎలా వచ్చింది అనేది ఇప్పుడు అంతా కూడా తలలు పట్టుకుంటున్నారు. మరి ఎలా వచ్చింది అని అనుకుంటున్నారు మీరు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే శ్రీవారి ద్వారా వీళ్ళు అంటే ఈ కల్తీ కలిపిన వాళ్ళు ఎలాంటి పర్యవసానాలు ఎదుర్కొంటారు అనే దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you.